మనము ప్రభువుని అంగీకరించి దేవుని సన్నిధిలో కొంత మట్టుకు ఆయన మాటల యందు లక్ష్యముంచి బాప్తిస్మం తీసుకొని ఇక దేవుని పిల్లలమైపోయామని, విశ్వాసులమైపోయామని, ఇక మన జీవితంలో దేవుని రాజ్యానికి వెళ్ళిపోతామని ఒక భ్రమలో ఉంటాం. ఇది నిజముగా మనలను మనమే మోసం చేసుకునే పరిస్థితి. దేవుని యొక్క లేఖనములలో మనం ఏ విధముగా నడవాలో చెప్తున్నాయి స్పష్టంగా. మనము గిలకల లోతులో ఉన్నామా అనగా ఏదో బాప్తిస్మం తీసుకుని దేవుని యొక్క సన్నిధికి వెళుతున్నాం కనుక మనం కూడా దేవుని యొక్క పిల్లలు అనుకునే స్థాయిలో ఉన్నట్లయితే మనం ఇంకా ముందుకు నడవాలి. అనగా మోకాళ్ల లోతు వరకు వెళ్ళాలి. ఆ తర్వాత నడుము లోతుకు వెళ్ళాలి. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క నది మిక్కిలి లోతుగా కనిపించే ఒక నది కనిపిస్తుంది. ఆ తరువాత ఇక మనం ఏమైపోతామో అనే పరిస్థితుల్లో కూడా ఈదలేనంత నది అవుతుంది. ఆ విధముగా భక్తిలో అంతకంతకు వృద్ధి పొందాలి. మనము దేవుని సన్నిధికి వెళుతున్నాం, దేవుని మాటలు కొన్ని తెలిసిపోయినాయి కనుక ఇక మనకేదో భక్తి ఉందనుకోవటం చాలా పొరపాటు సోదరులారా. ఆత్మీయ జీవితంలో మనము విశ్వాసములో వృద్ధి పొందాలి, ప్రభువునందు పరిశుద్ధతలో వృద్ధి పొందాలి, దేవుని యొక్క మాటలలో నూతనమైన బలమును సంపాదించుకొనుటలో అంతకంతకు వృద్ధి పొందాలి. అందుకే ప్రభు మీద ఆధారపడిన వారు పక్షిరాజుల వలె అంతకంతకు పైకెగురుదురు అని తెలియచేస్తున్నాడు. దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు పరిశుద్ధ గ్రంథము జీవ జలముల నది సోదరులారా. ఈ జీవ జలముల నదిలో మనం ప్రారంభంలోనే భక్తులు అనుకోకుండా మనము దినదినము దినదినము నూతనపరచబడుచు మనము దేవుని యొక్క రాజ్యములో నుండి క్రీస్తు రాజ్యములోనికి మనము దాటే అంత శక్తిని సంపాదించుకునే పరిశుద్ధమైన జీవితాన్ని అలవర్చుకుని ప్రభు యొక్క చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చి ప్రభు యొక్క రాజ్యములో నేనును పౌరస్థితిని పొంది ఉన్నాను అని నిరీక్షణతో దేవుని రాజ్యానికి చేరుకోగలం.